లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
రోజులు మనం కష్టపడినట్లయితే
పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా. ఆదరువుకు నోచుకోని అభాగ్యులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని.
అత్యధిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం.
మీరందరూ కూడా ఒకే స్ఫూర్తితో మనందరూ కూడా ఒక 15 రోజులు మనందరూ కష్టపడినట్లయితే
సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఈ పథకాలు మీకు అందుతున్నాయా? 3 సంవత్సరాలకి 65,000 రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు 15,000 రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి మీరు తీసుకున్న రుణమాఫీ అంటే వడ్డీ మాఫీ కింద మీకు 2,224 రూపాయలు మీ ఖాతాలో జమ అయినాయి. మొత్తం మీ కుటుంబానికి 1,05,688 రూపాయలమ్మా ఇంతవరకు మీకు అందించిన మొత్తం. దీంట్లో ఏదన్నా మీకు అనుమానం ఉందా? ఈ పథకాలు మీకు అందుతున్నాయా? సక్రమంగా అందకపోతే వాటిని కూడా తెలియపరచమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయా? అందుతున్నాయా?
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి.
అందుతున్నాయా?
ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి.
మానుగుంట మహిధరన్న స్వాగతమయ్యా,
మా బ్రతుకులు మార్చిన దేవుడు జగనయ్యా.
జగనన్న ఆశయాల స్వరమ నీకు స్వాగతం, మా ప్రతి గడపకు చేరిన జగనన్న సంక్షేమం.
జగనన్నతో చెప్పు మేము అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా. జగనన్నతో చెప్పు మా ఈ సంతోషం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా.
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి. ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి. సంక్షేమం జనక్షేమం ముఖ్యమనే ప్రభుత్వం
జగనన్న ప్రభుత్వం, మా జగనన్న ప్రభుత్వం.
మాధురిత మాధుర్యం పరివేసిన నాయకు.
ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. మరి కార్పొరేటర్ గారు కొణతాల సుధా గారు, అలాగే వార్డ్ ప్రెసిడెంట్ వాసు గారు, అలాగే మన భూషణం గారు, మన పిల్క రాము గారు, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రోడ్ షో జరుగుతుంది. మరి మీరే చూస్తున్నారు ఈ రోడ్ షోలో ఏ విధంగా ప్రజల ఆదరణతో ముందుకు వస్తున్నారు, ప్రజలు ఏ విధంగా మాతో కలిసి నడుస్తున్నారు అనేది మీ అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో why not 175 అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. అలాగే వెస్ట్లో తప్పకుండా భారీ మెజార్టీతో ఇక్కడ మేము గెలబోతున్నాం. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను గెలబోతున్నాను. ఎంపీగా బొత్స ఝాన్సీ గారు కూడా భారీ మెజార్టీతో గెలబోతున్నారు. మేము ఏదైనా ప్రజలతో ఉండి, ప్రజల పక్షాన ఉండి, ప్రజల ఇబ్బందులు కోసం మేము పోరాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసిన పరిస్థితి ఈ 18 నెలల్లో నేను వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నాను. మరి ఈరోజు ప్రతిపక్షాలకి ఎటువంటి తోవ లేకుండా ఈరోజు నేను మీకు ఈ మంచి పని చేశాను, ఈ మంచి పని చేశాను కాబట్టి నన్ను ఎందుకు మర్చిపోతున్నారు, ఓటేయండి అని అది కూడా అడగలేని పరిస్థితి ఈరోజు ప్రతిపక్షాలకి, టీడీపీ నాయకులకి అందరికీ ఉంది. తప్పకుండా ప్రజలు రేపు 13వ తారీఖున వచ్చే నెల భారీగా ఈరోజు తరలి వచ్చి ఓటేసి మంచి మెజార్టీతో మమ్మల్ని గెలిపించిపోతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేస్తున్నారు. దానికి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
నేను ఎవరిని ఓటు అడగటం లేదండి. ముందుగా అమ్మ బాగున్నారా అని అడుగుతున్నాను. బాగున్నారా అని అంటే అప్పుడు నేను ఓటేయండి అమ్మా అని అడగడం జరుగుతుంది. వాళ్ళకి సమస్యలు తెలుసుకునే తప్ప ఈరోజు నేను అక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు. సమస్యలు కూడా రాసుకొని ఆల్రెడీ గడప గడపలోనే మ్యాక్సిమం ఎన్ని సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు కూడా మేము తీర్చడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏమైనా ఆడపద మిగిలిపోతే అవి కూడా మేము నా దృష్టికి వస్తే నేను రాసుకుని ఎలక్షన్ అయిపోయిన వెంటనే తప్పకుండా చేస్తాను. మరీ పేదవాళ్ళు చాలా ఉన్నారంటే, ముసలి వాళ్ళు ఉన్నారంటే నా నాన్నగారి ట్రస్ట్ ద్వారా, ఏటీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి నేను సాయం చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి ప్రతి ఒక్కరికైనా నా కాన్సెప్ట్లో ఈరోజు నేను ఉన్నాను కాబట్టి ప్రజలందరూ నన్ను ఈరోజు ఎవరు నన్ను క్వశ్చన్ చేయడానికి కూడా లేదు. Thank you.